హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు వరలక్ష్మి. ఈరోజు మీకు ఒక ఫ్రూట్ గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ ఫ్రూట్ పేరు ఏంటనుకుంటున్నారా? మారేడు పండు. మారేడు పండు వల్ల ఎన్నో ఉపయోగాలండి. మారేడు దళం ఈశ్వరునికి సమర్పించుకుంటే ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈ జ్యూస్ మనం తీసుకోవటం వల్ల కూడా అన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఇదిగోండి, మా ఫ్రెండ్కి వాళ్ళు ఎవరో 2 పళ్ళు ఇచ్చారు. ఓ పండు నేను తెచ్చుకున్నాను, ఓ పండు తనకు ఉంచేసాను. ఇది మాకు మధ్యప్రదేశ్లో అయితేనండి రోడ్డు పక్కన రెగ్యులర్గా అమ్ముతారు. అక్కడ అందరూ కూడా తీసుకుంటారు. అందువల్ల వాళ్ళకి బీపీలు షుగర్లు ఏమి ఉండవు. మన వాళ్ళ అమ్మో అయ్యో ఇది తీసుకుంటే ఏంటో అది తీసుకుంటే ఏంటో అనుకుంటారు. ఇది మంచి ఆయుర్వేదం అండి, మంచి ఆయుర్వేదం మెడిసిన్ అన్నమాట. మన సర్వరోగ నివారణి, అసలు ఏది కూడా దరిచేరవండి. మారేడు ఆకులు కూడా చూర్ణం తీసుకున్నా కూడా మీకు ఎలాంటి ఫీవర్ అయినా నయమైపోతుంది. షుగర్, బీపీ షుగర్ కంట్రోల్ అయిపోతుంది, బీపీ కంట్రోల్ అయిపోతుంది. ఆ విధంగానే ఈ జ్యూస్ వల్ల కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. దీన్ని గుజ్జు తీసేసుకుని మనం అలాగా ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుని ప్రతిరోజు కూడా తేనె కానీ బెల్లం కానీ పంచదార కానీ వేసుకుని ప్రతిరోజు ఓ చిన్న గ్లాసు జ్యూస్ తీసుకుని తాగటం వల్ల ఎన్నో ఉపయోగాలండి. ఎన్ని ఉపయోగాలంటే అన్ని ఉపయోగాలు. మీరు ఈ పండు దొరికిందంటే అసలు వదులుకోవద్దు. మీకు ఎవరికైనా తెలియదేమో అని నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. మేమైతే ఎప్పుడూ రెగ్యులర్గా తీసుకుంటాము. ఈ జ్యూస్ వల్ల అండి ఎంత ఉపయోగం అంటే అంత ఉపయోగం. అసలు ఆకలి ఉండదు అనే వాళ్ళకి షుగరు, బీపీ, సమస్త రోగాలు, అసలు సమస్త రోగాలు నయమైపోతాయండి ఈ జ్యూస్ వల్ల. అంతేనండి.